L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకై బీసీ జేఏసీ రాష్ట్ర బంద్ పిలుపులో భాగంగా దేవరకొండ ఆర్టీసీ డిపో వద్ద ఈరోజు ఉదయం నాలుగు గంటలకే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ బంద్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ, బీజేపీ, జనసేన పార్టీలతో పాటు తెలంగాణ విద్యావంతుల వేదిక తరపున ఎండి రంజాన్ బేగ్ పాల్గొన్నారు.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీ సంఘాల ఐక్యత, బీసీ సంఘాల ఐక్యత.
కల్పించాలి బీసీల రిజర్వేషన్లు, కల్పించాలి బీసీల రిజర్వేషన్లు, కల్పించాలి బీసీల రిజర్వేషన్లు, చేర్చాలి బీసీ రిజర్వేషన్లు, చేర్చాలి బీసీ షెడ్యూల్లో.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రెండు శాతం.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.